ఎంతకంటే నాకు బాగా గుర్తు కరెక్ట్గా నాకు ఐదు సంవత్సరాల వయసు అండి ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు అంతవరకు అంతే ఉంటాయి నాకు బాగా గుర్తు ఆ వయస్సులో దేవుడు చేసిన కార్యం నా ప్రారంభ కార్యం అది మొత్తానికి ఏదో ప్రార్థన జరుగుతుంది మా ఇంట్లో దైవ సేవకులు వచ్చారు చాలామంది చుట్టుపక్కల వాళ్ళు కూడా వచ్చి కూర్చునే వాళ్ళు ప్రార్థన జరుగుతూ ఉంది నాకు విపరీతంగా కడుపులోని ప్రారంభమైంది గబక్కన ఏదైనా జరిగినా కూడా మా తల్లిదండ్రులకు చెప్పటం అనేది నేను చేసేవాన్ని కాదు ఎందుకంటే ఒక రకమైన భయం వెంటనే చెబుతూ వాళ్ళు ఎలా స్పందిస్తారో ఏమంటారు రే ఏం తిన్నావు ఏం చేస్తావు ఏదైనా అంటారు అని గబక్న చెప్పను ఏది కూడా కొంతనాలు నేనే దాచుకొని నేనే మదనపడి నేనే ఆలోచించి ఆ తర్వాత నిదానంగా చెప్పేవాడిని చెప్పాలి చెప్పాల్సిందైతే లేకపోతే చెప్పు చెప్పను కడుపులో నొప్పి విపరీతంగా వస్తూ ఉంది తల్లిదండ్రులు ప్రార్థనలు ఉన్నారు వాళ్ళకి చెప్పాలని అనిపించలేదు వాళ్ళు ప్రార్థనలు వాళ్ళు హ్యాపీగా ఉన్నారు వాళ్ళని ఎందుకు బాధ పెట్టడం అని నేను ఆ సమయంలో మోకాళ్ళేసానండి ఆ దైవ సేవకుడు ఎవరో నడిపిస్తున్నారు మొత్తానికి నేను మోకాళ్ళేసి ప్రార్థన చేసుకున్నాను బాగా గుర్తండి దేవుని సన్నిధిలో ఉండి చెప్తున్నాను ప్రభా ఈ కడుపులో విపరీతంగా నలిపేస్తుంది కడుపులో నొప్పి చాలా విపరీతంగా ఉంటుందండి చాలా బాధ పేగుల్ని పిండేసినట్టు ఉంటుంది ఒక్కోసారి విధంగా బాధ బాగా బాగా ఇబ్బందిగా ఉంది ప్రార్థన చేసుకున్న ప్రభువా వన్ మినిట్ నేను అనుకుంటానండి నీ అందు విశ్వాసం ఉంచుతున్నానయ్యా నాకు తగ్గించయ్యా తనకి విశ్వాసంతో ప్రార్థన చేశానండి ఏం ప్రార్థన చేసానో గుర్తులేదు కానీ ప్రార్థన చేసింది మాత్రం గుర్తుంది అవునండి వెంటనే అండి అసలుకి ఎంత అద్భుతం అంటే వెంటనే కార్యం జరిగింది వెంటనే అద్భుతం అసలు పూర్తిగా పోయిందండి మామూలు నార్మల్ ఎవరో వచ్చి ముట్టి అలా చేసేసినట్టు అయిపోయింది కడుపులో నేంత ఆశ్చర్యం అద్భుతం నిజంగా ఇప్పటికీ తలుసుకున్నా కూడా నా రోమాలు నిక్క పొడుచుకుంటాయి అంత ఆశ్చర్యమైనటువంటి కార్యం దేవుణ్ణి స్తుతించాను నిజంగా ప్రభాని సంతోషంగా ఆనందంగా ముందుకు సాగాను ఇప్పటికీ కూడా నాకు చాలా సంతోషం దేవుడు చేసిన ఆ కార్యం అలా నా ఆత్మీయ జీవితం ముందుకు సాగిందండి చిన్నతనంలో నుంచి అలా నా ఆత్మీయ జీవితం ముందుకు సాగింది ఆత్మీయంగా ఎదిగాను ఆత్మీయంగా ఎదిగాను